పవర్ సోలార్ కు ఛానల్ పార్ట్నర్ గా ఉన్న సామ్రాజ్య సోలార్ సంస్థ గుంటూరు నగరం గార్డెన్ ప్రముఖ ఫంక్షన్ హాల్లో ప్రచారాన్ని ప్రారంభించింది. సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ సోలార్ విద్యుత్ ప్రయోజనాలను స్పష్టంగా వివరించారు. గృహాలపై కూర్చే సోలార్ ప్యానెల్స్ ద్వారా నెట్ మీటరింగ్ విధానంలో ఉత్పత్తి అయ్యే విద్యుత్తును వినియోగించి అదనంగా గ్రిడ్ కు విక్రయించే అవకాశం ఉండటంతో వినియోగదారులకు భారీగా ఆదా అవుతుందని పేర్కొన్నారు. ఇళ్లు, వ్యవసాయం, పరిశ్రమల కోసం సోలార్ పవర్ అత్యుత్తమ పరిష్కారమని, ప్రజలకు సబ్సిడీతో పాటు లోన్ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయన్నారు. మొత్తం సిస్టమ్ పై 5 సంవత్సరాల వారంటీ, సోలార్ ప్యానెల్ పై 25 సంవత్సరాల వారంటీ ఇస్తున్నామని తెలిపారు. సామ్రాజ్య సోలార్ సంస్థ సౌర వ్యవస్థలతో పాటు వ్యవసాయ నీటి పంపింగ్, సోలార్ ఫెన్సింగ్, ఈ వాహన చార్జర్లు, సోలార్ స్ట్రీట్ లైట్స్ వంటి సేవలను కూడా అందిస్తున్నారు. అధికారులు ప్రజలు సోలార్ కు మారాలని, దీర్ఘకాలికంగా గణనీయమైన లాభాలు అందుతాయని సూచించారు.
Customers. So I request all the visitors, customers, please to visit.
పంపించేసేయండి. మీకు ఇస్తాము, క్యాప్చర్ చేయండి.
నమస్కారం. ఈరోజు క్రెడై ప్రాపర్టీ షో సందర్భంగా మనం ఇక్కడ సామ్రాజ్ సోలార్ ఎనర్జీస్ తరపున స్టాల్ పెట్టడం జరిగింది. సామ్రాజ్ సోలార్ ఎనర్జీస్ అనేది గత 12 సంవత్సరాలుగా కస్టమర్లకి సోలార్ గురించిన అవగాహన కల్పిస్తూ, గ్రీన్ ఎనర్జీ గురించిన అవగాహన కల్పిస్తూ, ఆ సోలార్ ఇన్స్టలేషన్స్ ఇళ్ల మీద అలాగే కమర్షియల్ కాంప్లెక్స్ మీద ఇన్స్టాల్ చేస్తూ అనేకమైన కస్టమర్లకి వాళ్ళకి కావాల్సిన నీడ్స్ ని, ఆ రిక్వైర్మెంట్ ని ఫుల్ఫిల్ చేస్తూ ఉంది. మనం టాటా పవర్ సోలార్ తో టైఅప్ అయి ఉన్నాము. Authorized channel partner for Tata Power Solar. Tata Power Solar తోనే ఎందుకున్నామని మీకు అనుమానం రావచ్చు. టాటా పవర్ సోలార్ అనేది క్వాలిటీ బేస్డ్ సంస్థ. 150 సంవత్సరాలుగా ఇది క్వాలిటీని నమ్ముకొని ఉన్న సంస్థ కాబట్టి మనం టాటా పవర్ సోలార్ ని మాత్రమే మనం ఎంకరేజ్ చేస్తున్నాము. సోలార్ లో గత 30 సంవత్సరాలుగా టాటా పవర్ సోలార్ అనేది సేవలు అందిస్తూ ఉంది. అలాగే టాటా పవర్ సోలార్ కి సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఉంది, మాడ్యూల్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఉంది, at the same time cell manufacturing plant ఉంది. అలాగే సామ్రాజ్ సోలార్ సంస్థను కనుక మీరు సంప్రదించి సోలార్ కనుక పెట్టుకున్నట్టయితే కనుక ఇప్పుడు పిఎం సూర్య ఘర్ అనే స్కీమ్ నడుస్తుంది. దానిలో గరిష్టంగా 78,000 సబ్సిడీ అనేది సోలార్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి వస్తుంది. అలాగే మీరు డబ్బులు కట్టుకొని పెట్టుకోలేని పరిస్థితులు ఉన్నట్లయితే కనుక లోన్ ఫెసిలిటీ అనేది అన్ని బ్యాంకులు ప్రొవైడ్ చేస్తున్నాయి. మనం కట్టే కరెంటు బిల్లు ఆ లోన్ కనుక కట్టుకుంటే కనుక సోలార్ అనేది ఒక 10 సంవత్సరాల్లో మన సొంతం అయిపోతుంది. 30 సంవత్సరాలు అనేది సోలార్ పనిచేస్తుంది. కాబట్టి మన గ్రీన్ ఎనర్జీని ముందుకు తీసుకుని వెళ్దాము, అలాగే పర్యావరణానికి మేలు చేద్దాం. Thank you, thank you so much.
కృతజ్ఞతలు చెప్తున్నది సామ్రాజ్.